Saraswathi Telugu Sahithyam ఛానల్ను వీక్షిస్తున్న అశేష తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిచే రచించబడిన కాళికాంబ సప్తశతిలోని ఇరవై ఒకటి నుండి ముప్పై పద్యాలను మీకు వివరించబోతున్నాను. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు వందుచుంద్రు, సహజ శక్తి కల్గు సంస్కారులిలలోనా కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ధర్మము నీతి నిజాయితీలు కనుమరుగైపోయి మానవత్వాన్ని మరచిపోయి మానవునిలో రాక్షసత్వం ఆవహించినప్పుడు ధర్మపరులని కాపాడేందుకు ప్రతి యుగములోనూ సహజత్వంతో కూడిన సంస్కారయుతమైన శక్తివంతులు జన్మించి సమాజాన్ని కాపాడుతున్నారు కదా. మూడు వేలలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. పూజలేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మూడు వేళలా మిక్కిలి సంతోషంతో ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఆ భగవంతునిపై మనస్సును నిలిపి అన్ని బంధాలను త్రెంచుకొని తనను తాను మరచి ఆత్మలో శివుడిని నిలిపిన ఎడల తప్పక మోక్షం లభించును కదా. అంతేకాని భగవంతునిపైన భక్తి లేకుండా ఉంటే మోక్షం లభించదు కదా. మోక్షానికి భగవంతునిపై భక్తి ఒక్కటే మార్గము కదా. తనకు దారి తెలుపా తన వెంట గురుడుండా కల్ల గురులపైన కాంక్షలేలా, కల్ల సత్యములకు ఎల్ల గురుండుండే కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, జ్ఞానమనే గురువు అందరిలోనూ ఉంటాడు. ఎల్లప్పుడూ తన వెంటే ఉండి తనకు దారి చూపుతూ ఉంటాడు. అబద్ధపు మాటలతో మోసం చేసే గురువుల మీద ఆధారపడనవసరం లేదు. సత్య అసత్యములను ఎరిగి బోధించే జ్ఞానమనే గురువు మనలోనే ఉన్నాడు కదా. గురులు శిష్యులెల్లా పరిపాలనా పరుల్ పారమార్థికలుగా ప్రబలిరేని సంగమందు సుఖము శాంతి వర్ధిల్లును. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, గురు శిష్యులు ఇద్దరు మంచి భక్తిపరులు, ధర్మ మార్గాన్ని పాటించేవారు, మంచి జ్ఞానవంతులైతే వారి ద్వారా సమాజం బాగుపడుతుంది. భూమిని పరిపాలించునట్టి రాజులు మిక్కిలి నీతి మార్గాన్ని పాటిస్తూ మంచి దానపరులు, భక్తిపరులు అయితే వారి వల్ల రాజ్యం బాగుపడుతుంది. సమాజం, రాజ్యం బాగుపడితే యావత్ దేశం బాగుపడి సుఖము శాంతి నిండుగా ఉంటుంది కదా. ఆకలింప అతిథులభ్యాగతులకెల్లా రాజయోగమొక్కటే రక్ష చేయు. ఆశ్రమములలో గృహస్థాశ్రమమే మేలు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, బాగా ఆలోచించి చూసినట్లయితే అతిథులకు, మునులకు, సాధువులకు, ఆశ్రయించవచ్చిన వారికందరికీ సర్వభోగాలు అనుభవిస్తున్న ఒక్క రాజు మాత్రమే సహాయం చేయగలడు. ఎందుకనగా అతని దగ్గర ధనం పుష్కలంగా ఉంటుంది కాబట్టి. అన్ని ఆశ్రమ ధర్మాలలోకెల్లా గృహస్థాశ్రమము చాలా మేలైనది కదా. సర్వదేవతలకు సదనమ్ము దేహమ్ము, గుడులకేగి పాట్లు పడగనేలా.
నేను మేను సందు నిలుచును బ్రహ్మంబు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఈ ధరణి యందున నివసించడి మానవులు ఎంతో శ్రమపడుతూ పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు అంటూ వివిధ రకాలైన చోటులకు వెళ్ళి భగవంతుణ్ణి చూడడానికి ప్రయత్నిస్తారు. సర్వదేవతలకు స్థానం ఈ శరీరమే అన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. నేను అనే జీవుడికి మేను అనే ఈ శరీరానికి మధ్యన ఉన్నట్టి బ్రహ్మను మాత్రం తెలుసుకొనలేకపోతున్నారు కదా. జీవులను వధించి జీవికి వేసిన జీవదోషములను చిక్కుబడును. జీవహింస చేత చిక్కునా మోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఒక జీవిని ఎటువంటి దయాదాక్షిణ్యం లేకుండా చంపివేసి వాటిని ఇంకో జీవికి తినటానికి వేసిన అది మిక్కిలి దోషపూరితమైన కార్యము. అలా చేసేవారు పాపములలో చిక్కుకొనెదరు. జీవహింస చేయడం వల్ల మోక్షం లభించడం అసాధ్యం కదా. మున్ను తన్ను కన్న ముఖ్యులెవరో వారి సన్నుతించి పిదప సంతసమునా జ్ఞానదాత కొల్చి సన్మార్గమెరుగుడి. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మొదటగా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని గౌరవించి వారిని సంతోషంగా పూజించి వారికి సేవలు చేయాలి. ఆ తరువాత మనలోని అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించే గురువుని అంతే భక్తి శ్రద్ధలతో పూజించి ఎవరికి ఎటువంటి ద్రోహం చేయకుండా మంచి మార్గములో పయనించవలెను. నోము నోచి కాచి నుదుటి వ్రాతను మాన్ప శక్తియుక్తుడెవడు జగతిలోనా.
నోము నోచినంత నోమడు దేవుడు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, నోములు వ్రతాలు అంటూ పూజలు చేసినంత మాత్రాన నుదిటి వ్రాతను తప్పించగలిగిన శక్తి ఈ ప్రపంచంలో ఏ మానవుడికి లేదు. నోములు వ్రతాలు చేసినంత మాత్రాన భగవంతుడు సంతృప్తి చెందడు, ముక్తి లభించదు. దేవుడిని ఎల్లప్పుడూ వేరే ధ్యాస లేకుండా నిశ్చలమైన భక్తితో స్మరించగలిగినప్పుడే ముక్తి లభిస్తుంది. పంచముఖములందు పంచాక్షరి జనించే పంచవర్ణములను ప్రబల జగము పంచముఖుని మీరు ప్రస్తుతి చేయుడి. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఓం నమః శివాయ అనునట్టి పంచాక్షరీ మంత్రము శ్రీ మద్విరాట్ విశ్వ బ్రహ్మ భగవానుని యొక్క ఐదు ముఖముల నుండి జనించినది. ఐదైన రంగులుగా ఈ సువిశాలమైన జగత్తునంతటా కూడా వ్యాపించినది. ఐదైన ముఖములను కలిగినట్టి శ్రీ మద్విరాట్ విశ్వ బ్రహ్మను యావత్ జనులందరూ ఆరాధించి పూజించి సేవించడమనేది మిక్కిలి ప్రధానమైనది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.